ఉండేది మనము అంటే ఎవరు? ఆత్మ. ఉండంది మనము కాదు అంటే ఎవరు? దేహం. కానీ విచిత్రం ఏంటంటే ఉండని దేహమే నేను అనుకుంటున్నాం, మనము అనుకుంటున్నాం. ఆ దేహానికి ఒక పేరు పెట్టుకుంటున్నాం, అదే నేను అనుకుంటున్నాం. దానికోసమే జీవితం అంతా పాటుపడుతున్నాం. ఆ దేహాన్ని సుఖపెట్టడానికి, ఆరోగ్యంగా ఉంచడానికి, అందంగా ఉంచడానికి ఎంతో పాటుపడుతున్నాం జీవితం అంతా. ఆ దేహం కోసం ఎన్నో సంపాదిస్తున్నాం. ఆస్తులు, ఉద్యోగాలు, పదవులు, పేరు ప్రఖ్యాతులు, బిరుదులు, అవార్డులు ఎన్నో సంపాదిస్తున్నాం. కానీ సంపాదించినవన్నీ చనిపోయిన తర్వాత వదిలేస్తున్నాం. ఆత్మైన మనము ఖాళీగా వచ్చాం, ఖాళీగా వెళ్ళిపోతాం. ఇక్కడ విచిత్రం ఏంటంటే దేహం కనిపిస్తుంది, ఆత్మైన మనము కనిపించాం. మానవుడు ఎప్పుడూ కూడా కనిపించేదానికి ప్రాముఖ్యం ఇస్తాడు, కనిపించని దానికి ప్రాముఖ్యం ఇవ్వడు. అసలు దాని గురించి పట్టించుకోడు. అసలు కనిపించనివి లేవనే అనుకుంటాడు. విచిత్రం ఏమిటి అంటే కనిపించంది చివరికి ఉంటుంది, కనిపించేదే అదృశ్యమైపోతుంది. ఈ విషయం అంత తేలిగ్గా తెలియదండి. మూడు వందల జన్మలు దాటితే తప్ప ఇది అర్థం కాదు. అందుచేత కనిపించని ఉండే ఆత్మ గురించి తెలియదు, కనిపించే ఉండని దేహం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. దీని అంతటికీ కారణం మాయ. మాయ అంటే ఉండని దాన్ని ఉంది అని అనుకోవడం, ఉండేది అనుకోవడం. ఇంకొక మహానుభావుడు ఏమన్నాడంటే, మాయ అంటే కనిపించని దాంట్లోంచి ఉద్భవించి మళ్ళా కనిపించకుండా పోయేదే మాయ. ఈ కనిపించే ప్రపంచం ఎక్కడి నుంచి వచ్చింది? కనిపించని భగవంతుని నుంచి వచ్చింది, అంతే కదా. వచ్చింది రైటే, ఉంటుందా? కొన్నాళ్ళకి ఇది కనిపించకుండా పోతుంది. అదే మాయ.